Hello foodies, welcome to Divi Bhuvi vlogs. ఈరోజు అయితే ఒక దాల్ రెసిపీ మీకు పరిచయం చేయబోతున్నానండి. పుల్లగూర పప్పు. అదేనండి, functions లో చేస్తారే ఆ టేస్టీ పప్పు. పుల్లగూర పప్పు అంటే ఏంటో తెలుసా అండి మీకు? తెలిస్తే కామెంట్ చేయండి. మేమైతే ఈ పప్పునైతే పుల్లగూర పప్పు అనే పిలుస్తాం. చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మూడు రకాల పప్పులు కావాలి. రెండు గ్లాసులు కందిపప్పు, ఒక గ్లాస్ వరకు శనగపప్పు, పచ్చి శనగపప్పు, ఒక గ్లాస్ పెసరపప్పు. ఇలా మూడు పప్పులు తీసుకొని ఒక రెండు సార్లు మంచిగా నీట్గా కడిగేసుకోవాలి. పాలకూర ఒక మూడు కట్టల వరకు తీసుకొని నీట్గా కడిగేసుకున్న తర్వాతే కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత కడగకూడదు, విటమిన్స్ అన్నీ పోతాయి. సో ముందుగానే తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కాసింత కరివేపాకు, పసుపు, ఒక స్పూన్ వరకు జీలకర్ర, రెడ్ చిల్లీ పౌడర్ ఒక టూ స్పూన్స్ వరకు వేసుకొని ఒక టూ గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలండి. వేసుకొని ఒక్కసారి అంతా కలిపేసుకోవాలి. ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకోవడం వల్ల ఇది పొంగిపోకుండా ఉంటుంది. విజిల్లోంచి కొంచెం బయటికి వస్తుంది కదండి అప్పుడప్పుడు, అలా రాకుండా ఉంటుంది. ఇలా ఒక్కసారి అంతా కలిపేసుకొని ఇక కుక్కర్కి విజిల్ పెట్టేసుకోవాలండి. త్రీ విజిల్స్ వచ్చేంత వరకు పెట్టండి. కుక్కర్లో నుండి ప్రెషర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత మాత్రమే మూత తీసుకోండి. అప్పటికి పప్పు బాగా ఉడికిపోతుంది. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని దాన్ని చిక్కని రసంగా తీసుకొని పప్పులో వేసుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. అంతా ఒకసారి కలిపేసుకొని స్టవ్ మీద ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ ఉంచాలండి. పప్పు అనేది చిక్కబడాలి. ఈ లోపున పోపు వేసేసుకుందామా. పోపు గిన్నెలో రెండు స్పూన్ల నెయ్యి, రెండు స్పూన్ల ఆయిల్ తీసుకొని అది వేడెక్కగానే ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసి చిటపటలాడనివ్వాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి మాత్రం కొంచెం బాగా ఫ్రై అవ్వాలండి, డార్క్ బ్రౌన్ కలర్ అవ్వాలి. తర్వాత ఒక కరివేపాకు రెమ్మ తీసుకొని అది కొంచెం నీట్గా కడిగేసుకొని ఆ కరివేపాకు మొత్తం వేసేసుకోవాలండి. ఇది మొత్తం చిటపటలాడాలి, కరివేపాకు కూడా ట్రాన్స్పరెంట్ అయిపోవాలి. అప్పుడే పోపు అనేది పర్ఫెక్ట్గా పెట్టినట్టు. ఈ పోపు గుమగుమలు చుట్టుపక్కల వాడల్లా స్ప్రెడ్ అయిపోవాలి. ఈ గుమగుమలకే మనం ఇంట్లో ఏం చేస్తున్నామా అని తెలిసిపోవాలి. తర్వాత కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని వేసి అవి కూడా కొంచెం ఫ్రై అయ్యేంత వరకు వేయించాలండి. కొంతమంది పోపు పెడితే అసలు స్మెల్ అనేది రాదు, అలా వేస్తారు ఇలా తీస్తారు. అలా కాదండి, పోపు గుమగుమల ఇల్లంతా పోపు అరోమా వచ్చేసేయాలి. అప్పుడే పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత బాగా అయిందో పోపు. మీరు కూడా నెక్స్ట్ టైం ఇలా పెట్టి చూడండి.
ఇక పప్పు దగ్గరికి వచ్చేసింది కదండి, తిక్కగా అయిపోయింది కదా. ఇక పోపు కలిపేసుకుందాము. ఒక్కసారి పప్పును కలిపేసి ఇక పోపుని పప్పులో కలిపేసుకుందాము. ఇలా అంతా పోపును ఒకసారి కలిపేసుకోవాలండి. నెయ్యితో పోపు పెట్టాం కదండి, పప్పు టేస్ట్ అదిరిపోతుంది. మీరు కూడా ఈసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. కంటికి ఇంపైతే మనసుకి ఇంపైతుంది అంటారు కదండి, అందుకే కలర్ఫుల్గా ఇలా మంచిగా పోపు అనేది మంచిగా పెట్టేసుకోవాలండి. ఇక పైనుంచి కొంచెం కొత్తిమీర చల్లేసుకొని ఇక సర్వింగ్ చేసేసుకోవడమే. పప్పుని మేము పుల్లగూర పప్పు అంటామండి. మీరేమంటారో కామెంట్ చేయండి. ఇది functions లో చేస్తారు, చాలా టేస్టీగా ఉంటుంది కదండి. మేమైతే ఈ పప్పుని మా ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నప్పుడైనా అలానే ఒడిబియ్యం వండుకున్నప్పుడైనా మా మెనూలో ఉండాల్సిన ఫస్ట్ డిష్ అండి ఇది. ఈ పుల్లగూర పప్పు రైస్లోకి, చపాతీలోకి, పూరీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మరొక మంచి రెసిపీతో కలుద్దాం.